హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం జిఎస్టీకి సంబంధించిన కొన్ని స్టాటిక్ పాయింట్స్ అయితే చూద్దాము. మనకి జిఎస్టీ అనేది ఈ మధ్య ఎక్కువ వార్తల్లో వస్తుంది, వెరీ వెరీ ఇంపార్టెంట్ కూడా. మనకి ఏదైతే వార్తల్లో వస్తుందో దానికి సంబంధించిన స్టాటిక్ పాయింట్స్ చూసుకున్నాం అనుకోండి, మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా బాగా యూజ్ అవుతాయి. జిఎస్టీ అంటే ఏంటో చూద్దాము. Goods and services tax అనమాట. దీన్ని తెలుగులో మనం ఏమంటాము అంటే వస్తు సేవల పన్ను అంటాము. వస్తు సేవల పన్ను అంటే ఏంటి? జిఎస్టీ అనమాట. జిఎస్టీ అనేది ఒక పరోక్ష పన్ను. జిఎస్టీ అనేది ఏంటంటే ఒక పరోక్ష పన్ను. మనకి ఎగ్జామ్లో అడిగే ఛాన్స్ ఉంటుంది. జిఎస్టీ ఒక ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను అడుగుతారు. జిఎస్టీ అనేది ఒక పరోక్ష పన్ను. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్, మొదటిసారిగా జిఎస్టీని అమలు చేసిన దేశం ఏది అంటే ఫ్రాన్స్ అండి. మొదటిసారిగా జిఎస్టీ అమలు చేసిన దేశం ఫ్రాన్స్ అనమాట. 1954లో అమలు చేసింది. అండ్ అలానే వస్తువులపైన భారతదేశం పన్ను అనేది ఎప్పుడు విధించింది అంటే 1894. అండ్ అలానే సేవలపైన పన్నును 1994లో విధించిందండి. మొదటిగా మనం ఏ దేశం చూసుకున్నా సరే వస్తువులపైన పన్నునైతే వేస్తారు. అభివృద్ధి జరిగిందనుకోండి ఆ దేశంలో, ఆ తర్వాత సేవలపైన కూడా పన్ను వేస్తారనమాట. ఎప్పుడైనా సరే మనకి బై ఛాన్స్ ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగినా ఫస్ట్ మనకి ఏ పన్ను పైన వస్తువులపైన మొదటిగా వేస్తారు, తర్వాత సేవలపైన తర్వాత వేస్తారనమాట. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత జిఎస్టి నినాదం, జిఎస్టి యొక్క నినాదం నరేంద్ర మోదీ గారు తీసుకొచ్చారు కాబట్టి జిఎస్టి యొక్క నినాదం ఏమిటి అంటే ఒకే దేశం ఒకే పన్ను, ఒకే దేశం ఒకే పన్ను. ఇలా అని ఎందుకన్నారు అంటే చాలా రకాల పరోక్ష పన్నులు ఉండేవి. అంటే ఒక్కొక్క స్టేట్కి సంబంధించినవి ఉన్నాయి, ఆల్ ఓవర్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పరోక్ష పన్నులు కూడా ఉండేవన్నమాట. వీటన్నింటినీ కలిపి జిఎస్టీగా మార్చారు. అందుకోసమే ఒకే దేశం ఒకే పన్ను అని చెప్పేసి నినాదం అయితే పెట్టారనమాట. ఈ అన్నిటి ప్లేస్లో ఈ జిఎస్టీని అయితే తీసుకొచ్చారు. ప్రభుత్వ ఆదాయం అనేది ఈ జిఎస్టీ వల్లే పెరుగుతుందంట. ఏంటంటే జిఎస్టీ వల్లే ప్రభుత్వ ఆదాయం అనేది పెరుగుతుంది. అండ్ అలానే జిఎస్టీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ కమిటీలు అనమాట మనకి ఆల్రెడీ ఎగ్జామ్లో అడిగారు. మొదటిది ఏంటి అంటే రాజా చెల్లయ్య కమిటీ అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్. 1991లో వేశారు రాజా చెల్లయ్య కమిటీ, పన్నులకు సంబంధించిన కమిటీ. ఓకేనా. తర్వాత ఆసిమ్ దాస్ గుప్తా కమిటీ, ఇది కూడా very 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 important. Asim Das Gupta committee ఎందుకంటే ఇతనిని మన భారతదేశం యొక్క జిఎస్టి పితామహుడు అంటారు. ఎవరినండి? ఆసిమ్ దాస్ గుప్తా. జిఎస్టి భారతదేశ జిఎస్టి పితామహుడు ఎవరు అంటే Asim Das Gupta. Very very important. ఈయన కమిటీ ఎప్పుడండి? 2000. ఎప్పుడండి? 2000. అండ్ అలానే విజయ్ కేల్కర్ కమిటీ, ఇది ఎప్పుడు? 2003, విజయ్ కేల్కర్ కమిటీ. ఓకేనా. తర్వాత 2007లో జిఎస్టీకి సంబంధించి సాధికారత కమిటీ ఒకటి అండ్ అలానే 2009లో జిఎస్టీ సంయుక్త కమిటీ ఒకటి అనేది పి చిదంబరం గారు అయితే వేశారు. ఇది కూడా ఇంపార్టెంటే, చూసుకోండి, ఓకేనా. అండ్ అలానే తర్వాత మనకి జిఎస్టీ అనేది అమల్లోకి రావడానికి కొన్ని మన రాజ్యాంగంలో కొన్ని సవరణలు అయితే చేశారు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. జిఎస్టీని ఏ సవరణ ద్వారా ఆమోదించారు అంటే 101వ రాజ్యాంగ సవరణ. జిఎస్టీ అనేది 2017 జూలై 1న మనకి అమల్లోకి వచ్చిందనమాట. అండ్ అలానే ప్రతి సంవత్సరం మనకి ఎవ్రీ ఇయర్ కూడా జూలై 1న ఏంటండి, ఎవ్రీ ఇయర్ కూడా జూలై 1న మనకి జిఎస్టీ డేగా జరుపుకుంటాము. మనకి జిఎస్టీ డే కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడు? జూలై 1, 2017 జూలై 1న అమల్లోకి వచ్చింది కాబట్టి ప్రతి సంవత్సరం మనం జూలై 1ని జిఎస్టీ డేగా జరుపుకుంటాము. జిఎస్టీ కోసం 3 ఆర్టికల్స్ అయితే తీసుకొచ్చారు. ఏంటండి అవి? 246A and అలానే 269A and అలానే 279A అనమాట. వీటికి సంబంధించింది కూడా చూసేద్దాం. 279 ఆర్టికల్ ప్రకారము ఏ ఆర్టికల్, ఇది కూడా ఇంపార్టెంట్. 279 ఆర్టికల్ ప్రకారము రాష్ట్రపతి జిఎస్టీ కౌన్సిల్ని అయితే ఏర్పాటు చేశారు. జిఎస్టీ కౌన్సిల్ను ఏ ఆర్టికల్ ద్వారా ఏర్పాటు చేశారు? 279A article ద్వారా. జిఎస్టీ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్ ఎవరు ఉంటారు అంటే ఆర్థిక మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళే, ఆర్థిక మంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళే మనకి జిఎస్టీ కౌన్సిల్ యొక్క చైర్పర్సన్గా ఉంటారు. అండ్ అలానే జిఎస్టీ కౌన్సిల్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే న్యూఢిల్లీలో ఉంది. ఎక్కడుంది? న్యూఢిల్లీలో ఉంది. అండ్ అలానే 2024 ఏప్రిల్ జిఎస్టీ అత్యధికంగా వసూలు జరిగిందండి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్, ఓకేనా. ఇప్పుడు మనకి 2023 ఏప్రిల్ అనేది ఆ ఆర్థిక సంవత్సరం మొదటి నెల అనేది సెకండ్ ప్లేస్లోకి వచ్చింది. మొదటి ప్లేస్ అనేది 2024 ఏప్రిల్. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇప్పుడు రీసెంట్గా ఉన్న ఇది కరెంట్ అఫైర్ అనమాట, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you so much watching మా వీడియో ఆల్. Bye bye.